టీవీలో హాస్యవల్లరి కార్యక్రమంలో తను బ్రహ్మానందం లెవెల్లో నటించాడంటూ 60 ఉత్తరాలు రావడంతో బ్రహ్మానందపడిపోయాడు అతను. అయితే వాళ్ళ ఆవిడ ఏమందంటే,
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 600వ వినిపించే కథ బ్రహ్మానందం లెవెల్లో, రచన శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ స్వాతి కామెడీ కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొందిన కథ.
రచయిత ద్విభాష్యం రాజేశ్వరరావు గారు విశాఖపట్నంలో కోరమండల్ ఫర్టిలైజర్ సంస్థలో డిప్యూటీ మేనేజర్గా సేవలందించి 2003లో పదవీ విరమణ గావించారు. 1959 బాలమాస పత్రికలో తొలి రచన మొదలు ఇంతవరకు సుమారు 400కు పైగా కథలు, 14 నవలలు, 8 నాటికలు వారివి ప్రచురితమయ్యాయి. ఆకాశవాణిలో కథలు, నాటికలు, ప్రసంగాలు, రూపకాలు మొదలైనవి 130కి పైగా ప్రసారమయ్యాయి. 30కి పైగా వారి కథలకు వివిధ పత్రికల్లో బహుమతులు లభించాయి. 60కి పైగా కథలు రష్యన్, ఇంగ్లీష్ సహా కన్నడం, తమిళం, ఒరియా, హిందీ తదితర అనేక భారతీయ భాషల్లోకి అనువదించబడ్డాయి. హిందీలో శ్రమయేవ జయతే పేరుతో 16 కథల అనువాద సంపుటి వెలువడింది. వారు రాసిన కథలు, నవలలపైనే కాక సమగ్ర సాహిత్యం మీద కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పరిశోధనాంతర సిద్ధాంత గ్రంథాలు వెలువడ్డాయి. 1981లో చక్రపాణి అవార్డు, 2007లో కూరెళ్ల సోమేశ్వరరావు సాహితీ పురస్కారం, 2015లో వేదగిరి కమ్యూనికేషన్స్ వారి గురజాడ అవార్డు, 2016లో గణపతిరాజు అచ్యుత రామరాజు సాహితీ జీవిత సాఫల్య పురస్కారం, కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వారి పానుగంటి లక్ష్మీ నరసింహారావు అవార్డు, 2017లో బలివాడ కాంతారావు స్మారక సాహితీ పురస్కారం వారు అందుకున్నారు. 2018లో గండికోట బ్రహ్మాజీరావు అవార్డు, 2019లో రాచకొండ విశ్వనాథ శాస్త్రి జీవిత సాఫల్య పురస్కారం వారు అందుకున్నారు. 1987లో ద్విభాష్యం గారికి ఇండో సోవియట్ ఫ్రెండ్షిప్ సొసైటీ తరఫున సోవియట్ రష్యా పర్యటించే అవకాశం కలిగింది. ఇప్పుడు ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రాసిన కథను విందాం.
సారంగా టీవీ వాళ్ళు హాస్యవల్లరి అనే కదంబ కార్యక్రమం చేస్తూ హాస్య నటునిగా నాకున్న నాటకానుభవాన్ని తెలుసుకుని అందులో నన్ను కూడా ఒక కమెడియన్గా బుక్ చేశారు. హైదరాబాద్ వెళ్ళి మొదటి ఎపిసోడ్లో లైవ్లో కమెడియన్గా నటించి తిరిగి విశాఖపట్నం చేరుకున్నాను.
స్టేషన్లో గోదావరి ఎక్స్ప్రెస్ దిగుతూనే ప్లాట్ఫామ్ మీద దూరపు బంధువు లక్ష్మణరావు కనిపించాడు. మొన్న రాత్రి హాస్యవల్లరిలో నువ్వు బాగా నటించావు, కాకపోతే అక్కడక్కడా కొంచెం తడబడ్డావు. బోలెడు నాటకాల్లో వేశావు కదా, భయం ఎందుకురా అంటూ నా వంక అదోలా చూశాడు. భయం ఎందుకు, నేను భయపడనే లేదే అన్నాను. వాడు తేలిగ్గా నవ్వేస్తూ, లేదు, బాగా తడబాటు, భయం అన్నీ నీ ముఖంలో కనిపించాయి, బాగా ప్రాక్టీస్ చేయి, మంచి కమెడియన్ అవుతావు అంటూ మా వదిన గారు వస్తున్నారు, రిసీవ్ చేసుకునేందుకు స్టేషన్కి వచ్చాను అంటూ పక్క బోగి వంకకు వెళ్ళిపోయాడు. నీ దిక్కుమాలిన సలహాలు ఎవడికి అక్కర్లేదు అని మనసులో అనుకుంటూ thanks రా అని నవ్వుతూ ముఖం పెట్టి స్టేషన్ నుంచి బయటపడ్డాను. ఆటో దగ్గరికి వచ్చి సీతమ్మధార వస్తావా అన్నాను. ఆటోవాడు నా వంక ఎగాదిగా చూసి, మొన్న రాత్రి టీవీ హాస్య నాటకంలో మీరున్నారు కదా అంటూ అడిగాడు. వాడు నన్ను గుర్తుపట్టినందుకు సంతోషిస్తూ, అవునయ్యా, హైదరాబాదులో లైవ్లో నటించి ఇప్పుడే తిరిగి వస్తున్నాను అన్నాను. ఆ రంగారావు లాంటి కాకలు తీరని కామెడియన్ పక్కన మీరు వేయకండి సార్, దానివల్ల మీ పోర్షన్ డల్ అయిపోతుంది. మా ఆవిడ నాటకం చూస్తూ వీడెవడో హనుమంతుని ముందు కుప్పిగంతులు వేస్తున్నట్టు చేస్తున్నాడు అనేసింది సార్. ఇలా అన్నానని ఏమనుకోకండి, ఎక్కండి వెళ్ళిపోదాం అన్నాడు. నేను ఎక్కను అంటూ కసిగా అని ఆ ఆటో వదిలి తిన్నగా రోడ్డు మీదకి వచ్చి మరో ఆటో పట్టుకుని ఇల్లు చేరుకున్నాను. దిక్కుమాలిన టీవీ అందరికీ అందుబాటులోకి వచ్చేసింది. అదానీ మొదలు ఆటోవాడి వరకు, మాల్యా మొదలు మామిడి తాండ్రు అమ్ముకునేవాడి వరకు అందరూ రోజూ టీవీ చూస్తారు కదా. ఈ కామెంట్లు తట్టుకోవటం కొంచెం కష్టమే అనిపించింది. లాండ్రీ వాడు మా పక్క పోర్షన్ వాళ్ళ బట్టలు ఇస్త్రీ చేసి తీసుకొచ్చినట్టున్నాడు. గేటు దగ్గర నిలబడి ఉన్నాడు. మొన్న రాత్రి టీవీలో ఎవరో సరిగ్గా మీలాగే ఉన్నారు సార్, మీరేమో అనుకున్నాను, ఊళ్ళోనే ఉన్నారా మీరు అంటూ ఎగాదిగా నా వంక చూశాడు. అది నేనే అన్నాను. భలే ఆశయాలాడతారు సార్ మీరు అంటూ బట్టల మూట పట్టుకుని పక్కింట్లోకి వెళ్ళిపోయాడు. దీర్ఘంగా నిట్టూర్చి నేను లోనికి వెడుతూ ఉంటే మా పని మనిషి చీర కొంగుతో చేతులు ఒత్తుకుంటూ ఇంట్లోంచి బయటకు వస్తోంది. నన్ను చూడగానే ముఖం చాటంతా చేసుకుని, టీవీలో మొన్న రాత్రి మీరు కనిపించారు కదా, చూశాను, మీ డ్రెస్ భలే ఉంది అంది. చిన్నగా నవ్వేసి ఊరుకున్నాను.
నా చేతిలోని సూట్ కేసు అందుకుంటూ, ప్రయాణం బాగా జరిగిందా అంటూ అడిగింది మా ఆవిడ. బాగానే జరిగింది అంటూ ఉంటే 12 ఏళ్ల మా అబ్బాయి లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, మొన్న రాత్రి టీవీలో నువ్వు కనిపించావు కదా, మేమందరం చూసాం. నీ పక్కన నెత్తి మీద పొడుగాటి టోపీ పెట్టుకుని ఒక జోకర్ లాంటి ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎంత నవ్వించాడో మమ్మల్ని అన్నాడు. మా ఆవిడ మంచినీళ్ళ గ్లాసు అందిస్తూ, పక్క పోర్షన్ వాళ్ళతో సహా అందరం మన ఇంట్లోనే కూర్చొని మీ టీవీ ప్రోగ్రాం చూసాం అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే మా వీధి చివరి విభీషణరావు గారు వచ్చాడు. ఆయనకి పేపర్ గండ ఉంది. అంటే పేపరు కొని చదవడు, చదివితే వాళ్ళింట్లో ఏదో అనర్థం జరుగుతుందని ఆయనకి పెద్ద సెంటిమెంట్. అందుకని ప్రతిరోజు ఉదయం వచ్చి మా పేపర్ పట్టుకెళ్ళి చదివి మళ్ళీ మధ్యాహ్నం ఇచ్చేస్తూ ఉంటాడు. హలో ఆనందరావు గారు, మొన్న రాత్రి సారంగా టీవీలో మీ నాటకం చూశాను. మీతో పాటు మరో కమెడియన్గా వేసిన రంగారావు గారు అద్దరగొట్టారు. ఒకసారి మీ పేపర్ ఇస్తే ఓ అరగంటలో చదివి ఇచ్చేస్తాను అంటూ పేపర్ అందుకోబోయాడు. పేపర్ అలా ఉంచండి, నేను ఇప్పుడే ఊరి నుంచి వచ్చా కదా, ఇంకా చదవలేదు, మధ్యాహ్నం వచ్చి తీసుకెళ్ళండి అంటూ చికాకు పడ్డాను. ఉన్నమాటంటే అంత ఉలికెందుకు అని సణుక్కుంటూ ముఖం చిట్లించుకుని వెళ్ళిపోయాడు విభీషణరావు. గబగబా తయారై ఆఫీసుకు బయలుదేరాను. దారిలో ఎవరో వెనక నుండి భుజం పట్టుకుని లాగినట్టు అయింది. వెనక్కి తిరిగి చూస్తే మా నాటకాల డైరెక్టర్ సన్యాసిరావు. ఏమిట్రా పిలుస్తూ ఉంటే అలా వెళ్ళిపోతున్నావు? ఓసారి టీవీలో కనబడగానే నీకు కళ్ళు కనబడ్డం మానేశాయి, చెవులు వినబడ్డం మానేశాయి అంటూ నిష్ఠూరంగా మాట్లాడాడు. నువ్వు చెప్పినంత సీన్ లేదురా బాబు, ఏదో ఆలోచిస్తూ పెడుతున్నాను అంతే అన్నాను. అదే ఆ ఆలోచన సంగతే చెప్తున్నాను. అప్పుడే నువ్వు కమెడియన్గా బ్రహ్మానందం లెవెల్లో ఫీల్ అయిపోతున్నట్టున్నావు. సన్మానాలతో సత్కారాలతో ఉక్కిరి బిక్కిరైపోతూ మెడలోంచి గులాబీ దండల్ని తీసి పక్కన పెట్టలేక సతమతమైపోతున్న లెవెల్లో ఆలోచించేస్తున్నట్టున్నావు, అవునా? వాడి మాటలకి కడుపు మండినా బయటపడకుండా, అదేం లేదురా, నువ్వు మరీ అంత అన్యాయంగా మాట్లాడకు అంటూ ప్రేమపూర్వకమైన మందలింపు ధోరణిలో అన్నాను. స్క్రిప్ట్ ఎవరు రాశారో కానీ చాలా బాగా రాశాడురా. కానీ రంగారావు ఒక్కడు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా తగలెట్టారు. పైగా నువ్వు డైలాగ్ చెప్పేటప్పుడు ఎటో చూస్తూ చాలా నర్వస్గా కనిపించావు. అయినా అందరి ముఖాలు కెమెరాకు బాగుండవు, నీది ఫోటోజెనిక్ ఫేస్ కాదురా అంటూ చీవాట్లు పెట్టాడు. తర్వాత సరే వెళ్ళు, ఆఫీసుకు వెళ్తున్నట్టున్నావు, తర్వాత మాట్లాడుకుందాంలే అంటూ పక్కనున్న కిరాణా షాపు దగ్గర ఆగిపోయాడు. బతికాన్రా భగవంతుడా అనుకుంటూ ముందుకు సాగిపోయాను.
కొంత దూరం వెళ్లేసరికి ఎదురుగా స్కూటర్ మీద వస్తున్న జంబులింగం నన్ను చూసి ఆగమన్నట్టు సైగ చేసి బండి పక్కకు తీసాపాడు. తాలూకా ఆఫీసులో పనిచేస్తున్న జంబులింగానికి కూడా నాటకాల దురద చాలా ఉంది. కంగ్రాచులేషన్స్ రా, మొన్న టీవీలో హాస్యవల్లరి చూశాను, ప్రోగ్రాం అదిరిపోయింది అంటూ చేతులు కలిపాడు. చాలా thanks రా అంటూ వాడి వంక ఆనందంగా చూశాను. ఉండు ఉండు, అప్పుడే thanks చెప్పేకు, ప్రోగ్రాం అదిరిపోయింది గాని నీ నటన జారిపోయింది అని చెప్పడానికి విచారిస్తున్నాను. కెమెరా ముందు నువ్వు కొంచెం గాభరా పడుతూ కనిపించావు, ఫ్రీగా నటించరా అన్నాడు. కడుపులో నుంచి తన్నుకొస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకుంటూ, ఫ్రీగా నటించక్కర్లేదురా, వాళ్ళు రాను పోను టిక్కెట్ ఖర్చులు ఇచ్చి 5,000 రూపాయలు ఇచ్చారు అన్నాను కొంత వ్యంగ్యంగా మొహం పెట్టి. ఏమిటి, దీనికి రాను పోను ఖర్చులు ఇవ్వటమే కాకుండా రెమ్యునరేషన్ కూడా ఇచ్చారా? అదృష్టవంతుడివి. చాలామంది ఎదురు డబ్బులు కట్టి టీవీ నాటకాల్లో నటిస్తున్నారని విన్నాను, నువ్వు కూడా అలాంటి బాపతేమో అనుకున్నాను అన్నాడు నా వంక అనుమానంగా చూస్తూ. నువ్వు చాలా డ్యామేజింగ్గా మాట్లాడుతున్నావు అన్నాను ముఖం చిట్లించుకుంటూ. నిన్ను చిన్నపుచ్చటం లేదురా, కొంచెం జాగ్రత్తగా చేయమని చెప్తున్నాను అంతే. నీతో పాటు నాటకాలు వేసే సహనటునిగా, నీ మేలు కోరే మిత్రుడిగా సలహా ఇస్తున్నాను, పాజిటివ్గా తీసుకో. వస్తానురా, గుడ్ లక్ అంటూ స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు వాడు. జంబులింగం ఎన్నోసార్లు ఎదురు డబ్బులు ఇచ్చి టీవీ నాటకాల్లో పోర్షన్ కోసం ప్రయత్నించినట్టు నాకు తెలుసు. కానీ వాడికి అవకాశాలు రాలేదు. నాకు వాళ్ల నుండే నేరుగా పిలుపు వచ్చిందని వాడికి కడుపు మంటగా ఉందని నాకు అర్థమైంది. ఆఫీసులో ప్రవేశించగానే అటెండర్ లగాయితూ నా సహోద్యోగులందరూ నా చుట్టూ గుమికూడి చేతులు కలుపుతూ అభినందనలు తెలియజేశారు. ఒరేయ్, మన ఆఫీసులో ఎంతమంది నటులు ఉన్నా టీవీలో నటించే ఛాన్స్ నీకొక్కడికే వచ్చిందిరా. అందుకని ఇవాళ సాయంకాలం స్వీటు హాటు టీ ఖర్చు నీదే అంటూ భజగోవిందం ఒక తీర్మానం ప్రవేశపెట్టి అందరి చేత ఏకగ్రీవంగా ఆమోదింపచేశాడు. మానసికంగా ఈ ఖర్చుకు ముందే సంసిద్ధుడనై ఉండటం వలన జేబులోంచి ఒక 500 రూపాయల నోటు తీసి భజగోవిందం చేతిలో పెట్టి, నువ్వే ఆజ్ఞ చేయరా, నీకే ధన్యవాదాలు చెప్తాను అన్నాను. వాడు ఆనందంగా నోటు అందుకుంటూ, అదంతా నేను చూసుకుంటాను కదా, ఆ సరే గాని మొన్న నీ టీవీ ప్రోగ్రాం చూశాను, నీ ఫేస్కి అలాంటి సీరియస్ పోర్షన్లు నప్పవురా. ఈసారి మంచి కామెడీ క్యారెక్టర్ ఏదైనా తీసుకో, చక్కగా రాణిస్తావు, నువ్వు కామెడీకి పెట్టింది పేరు కదా అంటూ ఏదోదో చెప్తూ ఉంటే పక్క నుండి సారథి కలగజేసుకుని, అరే భజగోవిందం, వాడు వేసిన పోర్షను హాస్యబదరి కామెడీ షోలో, అందులో సీరియస్ పాత్రలు ఎక్కడున్నాయిరా? అయినా నువ్వు చూసే మాట్లాడుతున్నావా లేకపోతే ఏవో కట్టు కథలు అల్లేస్తున్నావా అంటూ కాస్త చివాట్లు పెట్టినట్టు మాట్లాడటంతో వాడు నోరు మూసుకున్నాడు.
అంతలోనే వచ్చిన మా ఆఫీసు స్టెనో రంజని, కంగ్రాచ్యులేషన్స్ ఆనందరావు గారు, మీరు దొంగ పాత్రలో అదర కొట్టేశారు, మంచి కామెడీ పండించారు, మీరు ఇంత చక్కని హాస్య నటులని నేను ఊహించలేదు అంది ఎంతో అడ్మైరింగ్గా ముఖం పెట్టి. అందరూ నా వంక ఆశ్చర్యంగా చూస్తూ, దొంగ పాత్ర వేసింది నువ్వా, ఇంకా యజమాని పాత్రలో ఉన్నది నువ్వనుకుంటున్నాం మేము అంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. లేదురా, మీరన్నదే కరెక్టు, యజమాని పాత్రలో ఉన్నదే నేను, దొంగ పాత్రలో ఉన్నది రంగారావు అని వేరే హాస్య నటుడు అన్నాను. అవునా, అయితే నేనే పొరపాటు పడినట్టున్నాను అంటూ మొహం మార్చుకుంటూ ఆఫీసర్ రూంలోకి వెళ్ళిపోయింది రంజని. ఇలా రకరకాల కామెంట్లతో వరుసగా 4 రోజులు నా బుర్ర వాచిపోయింది. ఐదో రోజు సాయంకాలం సారంగా టీవీలో ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న నా మిత్రుడు రవికి ఫోన్ చేసి, నా యాక్షన్ మీద రెస్పాన్స్ ఎలా ఉందిరా, మొహమాట పడకుండా చెప్పు అంటూ అడిగాను. బ్రహ్మాండంగా ఉంది, ఇవాళకి 66 ఉత్తరాలు వచ్చాయి, అందులో కేవలం 6 మాత్రం నువ్వేమాత్రం బాగా చేయలేదని రాశారు, మిగతావన్నీ నువ్వు అద్భుతంగా చేశావు అంటూ నిన్ను బ్రహ్మానందం లెవెల్కి ఎత్తేశారు అన్నాడు. అమ్మయ్యా అనుకుంటూ ఆనందంగా ఆఫీసు నుండి ఇంటికి వచ్చాను. మా ఆవిడ మంచినీళ్ళు అందిస్తూ, గత 4 రోజులుగా మీరెందుకో చాలా నెర్వస్గా కనిపిస్తున్నారు, ఇవాళ కొంచెం నయం అంది. నేను టీవీ షోలో కొంత ఆదుర్దగా కనిపించానని అందరూ అంటూ ఉంటే కొంత నెర్వస్గా ఫీల్ అయ్యాను అని ఇంకా వాక్యం పూర్తి చేయకుండానే మా ఆవిడ మధ్యలో కల్పించుకుని, అవును మీరు టీవీ షోలో కొంత నెర్వస్గా కనిపించిన మాట వాస్తవమే అంది. మా ఆవిడ మాటలతో నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. ఇప్పుడే సారంగా టీవీ ప్రొడక్షన్ మేనేజర్ రవితో మాట్లాడాను. ఆ నాటకం మీద 66 ఉత్తరాలు వచ్చాయట. కేవలం 6 మాత్రమే నేను బాగా చేయలేదని రాశారట. మిగతా 60 మంది నేను బ్రహ్మానందం లెవెల్లో చేశాను అని రాశారట. మరి దానికేమంటావు అన్నాను. ఏమంటానా, మీరు బాగా నెర్వస్గా ఉన్నారని గమనించి మిమ్మల్ని ప్రోత్సహించడం కోసం నేను మా ముగ్గురు చెల్లెళ్ళు కలిసి కూర్చుని రకరకాల దస్తూరితో, రకరకాల పేర్లతో, అనేక రకాల చిరునామాలతో మొత్తం 60 ఉత్తరాలు రాసి 3 రోజుల క్రితం సారంగా వాళ్ళకి పోస్ట్ చేశాం. ఆ ఉత్తరాలు అవే అంది చిన్నగా నవ్వుతూ.
ఇంతవరకు మీరు 600వ వినిపించిన కథ శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ బ్రహ్మానందం లెవెల్లో విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ స్వాతి కామెడీ కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొందిన కథ.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.